యానాం నియోజకవర్గంలోని జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలో గత మూడు రోజులుగా జరుగుతున్న ఇరవైవ యానాం ప్రజా ఉత్సవాలు సోమవారం రాత్రితో అట్టహాసంగా ముగిశాయి. Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao సారథ్యంలో యానాం ప్రజలు స్వచ్ఛంద సేవా సంస్థ, పర్యాటక శాఖ సంయుక్తంగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తోంది. గత మూడు రోజులుగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలకు దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన కళాకారుల ప్రత్యేక నృత్యాలు, ఫ్యాషన్ షోలు అందరినీ అలరించాయి. చివరి రోజైన గురువారం ఆర్ ఫ్యాక్టర్ అధినేత విఎస్ రాజు నేతృత్వంలో హైదరాబాద్కు చెందిన ప్రముఖ బృందంచే సినీ ఆర్కెస్ట్రా నిర్వహించారు. ప్రముఖ గాయకులు శ్రీకృష్ణ, సాయి శిల్ప, స్వాతి సత్యభాను, హనుమాన్, సాయి నిందూరా తదితరులు ఆలపించిన సినీ గీతాలు ఆహుతుల్ని ఎంతగానో అలరించాయి. యాంకర్గా ప్రముఖ సింగర్ స్వాతి సత్యభామ ఉత్తేజపరిచే విధంగా యువతను ఉర్రూతలూగించారు. అనంతరం నృత్య పోటీలలో గెలుపొందిన వారిచే ప్రదర్శనలు నిర్వహించారు. టీవీ, ఫిల్మ్ ఆర్కెస్ట్రా అందరినీ ఆకట్టుకుంది. అనంతరం జితేంద్ర చేసిన మిమిక్రీ అభిమానుల మన్ననలు పొందింది. కార్యక్రమాన్ని ఢిల్లీ ప్రతినిధి Mallidi Krishna Rao పర్యవేక్షించారు. ఉత్సవాలను తిలకించేందుకు అధిక సంఖ్యలో యానాం ప్రజానీకం తరలిరావడంతో బాలయోగి క్రీడా మైదానం జన సందోహంతో మారింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ రఘునాయకం భక్తవత్సలం నేతృత్వంలో గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు.
యాక్చువల్లీ మిస్సింగ్ ఏంటంటే ఆ బాణాసంచా అదొక్కటే మిస్సింగ్. బట్ మరొకసారి యానాం ప్రజా ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం కూడా పార్టిసిపేట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది.
లాగా మిమ్మల్ని చూసి చాలా ధైర్యంగా ఈ యానాం ప్రజా ఉత్సవాలు చేస్తూ ఉంటాం.
The real hero, మనం స్క్రీన్ మీద చూస్తూ ఉంటాం హీరోల్ని.
Thank you sir. Yes yes.
అఫ్ కోర్స్ వాళ్ళు మనందరికీ ఎంటర్టైన్మెంట్ అంతా అన్ని అందిస్తారు. But the real hero Malladi Krishna Rao గారు, హ్యాట్స్ ఆఫ్ you sir. మీరు ఎప్పుడు బాగుండాలి, మీరు బాగుంటే మీ చుట్టుపక్కల జనం అందరూ బాగుంటారు. అదొక్కటి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, అదొక్కటే మేము మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఆయన ఉన్న చోటంతా రామరాజ్యం అంతే. అయోధ్య ఆల్రెడీ వస్తుంది, బట్ ఆల్రెడీ అయోధ్య ఇక్కడ ఉంది, ఇక్కడంతా సైన్యం ఉంది, మా రాముడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి. రామ వరాననే ఆ.
జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక.
జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. నా పక్కన నిలిచారు.
ఎస్, అబ్బా, అయినా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ పడట్లేదమ్మా ఇక్కడ. ఏది, ఇంకొకసారి ట్రై చేద్దాం. One two three, come on. అక్కడ తెల్ల షర్ట్ ఆయన కొట్టట్లేదు చప్పట్లు, నాకు అనిపిస్తుంది.
సరే, నువ్వు ఇంకెక్కువ లాగకు, తెగిపోతుంది, వచ్చి.
ఓకే, మరి ఇలాగే కొట్టండి చప్పట్లు గట్టిగా, ఓకేనా? మీకోసమే ప్రోగ్రామ్.
చాలా పెద్ద తప్పు చేశావు. బాహుబలి మీద కోపంతో రగిలిపోయావు. కానీ నీ కన్న కొడుకు దుర్మార్గాన్ని తెలుసుకోలేకపోయావు. బాహుబలి, అమరేంద్ర బాహుబలి, అమరేంద్ర బాహుబలి అను నేను మాహిష్మతి ప్రజల తన మాన ప్రాణ సంరక్షకుడిగా రాజమాత శివగామి దేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. రాజమాత.
మరి ఇప్పుడు ఆ పాట పేరు నేను చెప్పను, ఎందుకంటే.
హే, బాగున్నారా అందరూ? మీకోసం నేను హాజరు. రింగ రింగ రోజులున్న ఏసుకొచ్చాలే.
దారి చూడు దుమ్ము చూడు మావా, దున్నపోతుల వేరే చూడు. దారి చూడు దుమ్ము చూడు మావా, దున్నపోతుల వేరే చూడు. కమల కోడి కమల కోడి కట్ట మీద మావా, కన్నె పిల్లల జోడే చూడు. కమల కోడి కట్ట మీద మావా, కన్నె పిల్లల జోడే చూడు. అదర కొట్టు కొట్టు కొట్టు, అదర కొట్టు పిల్లరాజే, అదర కొట్టు కొట్టు కొట్టు.